హాలాహలాన్ని అమృతంలా స్వీకరించి మృత్యుంజయుడైన పరమశివుని ఆరాధించేటటువంటి మహామృత్యుంజయ మంత్రం ఇది. అత్యంత ప్రభావం చూపగలట్టి సంజీవిని మంత్రము. ఈ మంత్రం ఉచ్చరించడం వలన పుట్టిన ధ్వనుల కంపనం చేత శరీరం నలువైపులా దైవిక శక్తి సురక్షా కవచంలాగా ఏర్పడి కాపాడుతుంది. నియమిత కాలం ఈ మంత్రం ఉచ్చరిస్తే అమంగళాలు, దుర్ఘటనలు, విపత్తులు దరిచేరవు, అకాల మృత్యు అసలే రాదు. sukhamu santhi సమృద్ధిగా లభిస్తుంది. ముక్తికి సాధనకు ఇది మహా మంత్రము, mruthyunjaya mantram. ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షీయమామృతాత్. ముక్కంటే దేవుడు, ఆయన్ని నమస్కరిస్తున్నాను. ఆ దేవదేవుడు సుగంధభరితుడు, తుష్టిని పుష్టిని శక్తిని ఇచ్చేటటువంటి మృత్యుంజయుడైన ముక్కంటిని నేను ప్రార్థిస్తున్నాను. ఏమని? పరిపక్వమైన పండు తొడిమి నుండి దానంతట అదే జారిపడే విధంగా పరిపూర్ణ ఆయుష్ పొందినటువంటి మేము అనాయాస మరణం పొందాలి. ఎక్కడి నుంచి వచ్చామో అక్కడికి తిరిగి వెళ్ళాలి కదా. జాతస్యహి ధ్రువో మృత్యుహు, పుట్టినవాడికి మరణం తప్పక ఉన్నది కదా. అంత్యకాలంలో నారాయణ మాధవ అన్నట్లుగానే ఈ మహామృత్యుంజయ మంత్రాన్ని స్తోత్రం చేసుకోవాలి, మంత్రాన్ని పఠించాలి, స్తుతించాలి.